హాయ్ అండి, welcome back to our channel MeeTelugintiAmmai. ఈరోజు మనం చాలా ఈజీగా లైట్‌గా ఉండే puffed rice ఉప్మాని ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేనండి, బొరుగుల ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మార్నింగ్ టిఫిన్‌కి కానీ ఈవినింగ్ స్నాక్కి కానీ సూపర్గా ఉంటుంది. మరి అంతేకాదండోయ్, మనం రోడ్ సైడ్ తింటాం చూసారా చుడవా, కొంచెం ఆ టేస్టే వస్తుంది. దీంట్లో మరీ హడావుడి చేసే ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. ఫస్ట్ ఏంటంటే బొరుగుల్ని వాటర్లో 2 మినిట్స్ సోక్ చేసి స్క్వీజ్ చేసి పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్, గ్రౌండ్ నట్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు సరిపోతుంది. అంతే, నిమ్మకాయ. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అది వేడయ్యాక పల్లీలు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి వేయించుకొని కొద్దిగా ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చాక టమాటో యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు యాడ్ చేసేస్తే టమాటా చక్కగా మగ్గుతుందని ఉప్పు యాడ్ చేశాను. మరీ ఎక్కువగా ఉప్పు యాడ్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ బొరుగుల్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది కాబట్టి మనం చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మనకే మంచిది కాదు. ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితులను బట్టి ఉప్పు తక్కువగా వాడితేనే చాలా మంచిది కదా. సో అందుకే నేను ఎక్కువ వేయను. పసుపు కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఉందండి. బొరుగులు ఎక్కువ టైం కుక్ చేస్తే అవి సాఫ్ట్ అయిపోతాయి కాబట్టి 2-3 మినిట్స్ కలిపితే చాలు. ఇప్పుడు వాటర్ స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్న బొరుగుల్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపితే సరిపోతుంది. ఎక్కువగా కలిపితే అవి సాఫ్ట్ అయిపోతాయి. సో అలా కలపకూడదు. బొరుగుల్ని అసలు చాలా నీట్గా ఉన్నాయి అనని మనం డైరెక్ట్గా వేసేయకూడదండి. అంటే నార్మల్గా కొన్ని వాటర్ అలా చిలకరించి వేస్తే చాలా తప్పు. ఎందుకంటే మరమరాల లోపల చాలా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి అలా వేయకండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి కలపాలి. అండ్ ఆల్సో కొద్దిగా నిమ్మరసం కలిపితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేస్తారా ఇంట్లో? నిమ్మకాయ పిండిన తర్వాత వచ్చే సువాసన మనం చెప్పలేము, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పనా? రాయలసీమకు వచ్చేసరికి ఎండుమిరపకాయలు, పుట్నాలు అలా వేసి కొంచెం పైన పొడి చల్లుతారు, బాగుంటుంది అంటారు కదా. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. సన్న కారపూస సేవ్ అంటాం చూసారా మనం పానీపూరి బండి దగ్గర. సో అలాంటిది మనం యాడ్ చేయడం వల్ల సేమ్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి మన బొరుగుల ఉప్మా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. ఇలాంటి simple healthy tasty recipes videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పైనుంచి కొంచెం ఉల్లిపాయలు అలా వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేస్తే మనం కామెంట్ బాక్స్లో కొద్దిసేపు మాట్లాడుకోవచ్చు.